ఈ పద్నాలుగు ఉత్తరాలు కూడా ఈ పద్నాలుగు ఉత్తరాలు కూడా ఆ సంఘాల్లో ఉండే బిడ్డలు విశ్వాసంలో ఎదగాలి అని రాశాడు ఆయన. అన్ని సంఘాలకి ఎల్లప్పుడూ వెళ్ళలేడు కదా, వెళ్ళలేనప్పుడు మాటలు రాసి పంపించాడు. ఇదిగో ఇలా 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 విశ్వాసంలో ఎదగండి అయ్యా, ఇలా జీవించండి అయ్యా, ఇలా ఉండండి అయ్యా, ఇలా ఆలోచించండి అయ్యా, ఇలా జీవించండి అయ్యా అని చెప్పి రాసి పంపించాడు. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి సార్వత్రిక సంఘానికి కూడా ఆ మాటలు చాలా అవసరం. ఆ రోజుల్లో పౌలయ్య గారు పరిశుద్ధాత్మని సహాయంతో రాసిన మాటలు ఇప్పుడున్నటువంటి సంఘాలకు కూడా చాలా అవసరం. అందుకనే ఆయన రాసిన పత్రికలు ఎప్పుడూ మనం ధ్యానం చేస్తూ ఉండాలి. అప్పుడు మనం విశ్వాసంలో ఎదుగుతాం, అభివృద్ధి చెందుతాం. ఆ మాటల ప్రకారం జీవించడం ద్వారా దేవుని కృపను పొందుకుంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సరే, ఆ పద్నాలుగు ఉత్తరాల్లో కొరింథీ అనేటటువంటి ఒక సంఘం ఉంది ఆ దినాల్లో. ఆ కొరింథీ సంఘానికి రెండు లెటర్స్ రాశాడు. ముందు ఒక ఉత్తరం రాశాడు, ఆ తర్వాత మరలా రెండో ఉత్తరం రాశాడు. ముందు ఉత్తరంలో కొన్ని మాటలు చెప్పాడు, ఇలా ఇలా మీరు ఏమి తినాలి, ఏమి తినకూడదు, విగ్రహాలకు అర్పించింది తినొచ్చా తినకూడదా, భార్యాభర్తలు ఎలా ఉండాలి, మీకేమన్నా గొడవలు సమస్యలు ఉంటే ఎలా వాటిని పరిష్కరించుకోవాలి, ఇలా యేసుక్రీస్తు వారు మన కోసం కలువరి సిలువలో బలి అయ్యాడు, ఆ శరీరము ఆ రక్తం ఎలా తీసుకోవాలి, ఇవన్నీ కూడా మనకి మొదటి పత్రికలో కనపడతాయి. మొదటి ఉత్తరం రాస్తా అవన్నీ అందులో రాశాడు, ఇలా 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 ఉండండి, ఇలా ఉండండి అని. ఆ తర్వాత ఈ రెండో ఉత్తరం రాశాడు. దేవునికి స్తోత్రం. ఈ రెండో ఉత్తరంలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు రాశాడు. సరే, అన్నీ ధ్యానం చేసుకోలేం. అందులో ఈరోజు ఒక విషయం మీ ముందుకు తీసుకొని వస్తా. ఆయన రాసిన విషయాల్లో నుంచి ఒక విషయం, ఇది మనల్ని విశ్వాసములో బలపరచటానికి, కృంగిపోకుండా ఉండటానికి, కుడి ఎడమకి వెళ్లకుండా ఉండటానికి ఈ మాటలు చాలా మనకు చాలా అవసరం. దేవునికి స్తోత్రం. ఆ రోజుల్లో ఈ పత్రికలు వాళ్ళు చదివి చాలా బలపరచబడ్డారు వాళ్ళు, ఆ సంఘస్థులు. కాబట్టి ఈ సమయంలో మనకి కూడా ధన్యత ఇచ్చాడు దేవుడు. మనం కూడా బలపరచబడటానికి ఈ ఉత్తరాలు మన మధ్యలో పెట్టాడు, ఈ మాటలు మనకిచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నప్పుడు మీరు కూడా శ్రద్ధగా తీసుకోండి. రైట్, ఏమంటున్నాడంటే, కొరింథీ సంఘస్థులారా, మీరు అంటే ఆయన జీవితంలో జరిగిన చెబుతా మీ మనకి ఆ సంఘానికి చెప్తున్నాడు, మనకి ఈ సమయంలో చెప్తున్నాడు. మొట్టమొదట మేము అధైర్యపడము. ఎందుకు అధైర్యపడము అంటే, అధైర్యపడమంటే ధైర్యాన్ని పోగొట్టుకోము. అంటే పౌలుకి చాలా కష్టాలు వస్తున్నాయి, చాలా శ్రమలు వస్తున్నాయి, చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఒకటి పోతే ఒకటి, ఏ ప్రాంతానికి వెళ్ళినా అక్కడ కొట్టేవారు ఎక్కువ అవుతున్నారు, నిందించేవారు, హేళన చేసేవాళ్ళు.
పడవలోకి ఎక్కితే పడవలో ఆయన్ని బాధ పెట్టేవాళ్ళు, పడవ నుంచి ఆయన కింద తోసేసేవాళ్ళు. పాపం సముద్రంలో ఈదుకుంటా వచ్చేసేవాడు కొంత దూరం, కొన్ని కిలోమీటర్లు. పాపం ఆయనకి ఈత వచ్చు కాబట్టి దేవుడు ఆ శక్తిని ఇచ్చాడు కాబట్టి, ఏ యేసయ్యను ప్రకటిస్తావా నువ్వు పా అని చెప్పేసి పడవలో నుంచి తోసేస్తే పాపం నడుచుకు ఈదుకుంటా ఒడ్డుకు చేరేవాడు. అలా ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆయన్ని కొట్టడం, ఆయన్ని హింసించటం, ఆయన్ని బాధ పెట్టడం, శ్రమల మీద శ్రమలు, కష్టాల మీద కష్టాలు వస్తున్నాయి. ఇవి వాళ్ళకి కూడా, ఆ సంఘంలో ఉన్న వాళ్ళకు కూడా వస్తున్నాయి. వాళ్ళలో కొంతమంది పౌలయ్య గారికే వత్తంటే ఇక మేమేం ఏ పాటి వారము, అసలు దేవుడు ఉన్నాడా లేడా, ఆయనేమో కనపడట్లేదు, చూద్దామంటే ఒకవేళ ఆయన కనపడితే సరేలే ఈ శ్రమలు వస్తే వచ్చినాయిలే అని నెట్టుకొని పోవచ్చు. అలా కనపడట్లేదు కదా దేవుడు, పరలోకం అంటున్నారు, అసలు ఆ పరలోకం కనపడట్లేదు, ఈ సృష్టి కనపడుతుంది కానీ మాకు ఈ చెట్టు చామ పుట్ట ఇల్లు మనుషులు ఇవన్నీ సృష్టి కనపడుతుంది కానీ మాకు దేవుడు అనేవాడు కనపడట్లేదు. శ్రమలేమో విస్తారంగా వస్తున్నాయి, శ్రమల మీద శ్రమలు, కష్టాల మీద ఒకటి పోతే ఒకటి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నామని వాళ్ళు ఆలోచన చేస్తూ ఉంటే, పౌలయ్య గారిని బట్టి కూడా వాళ్ళు ఆలోచన చేస్తూ ఉంటే, పౌలయ్య గారు ఏమంటున్నాడంటే, అయ్యా మేము వచ్చిన ఈ శ్రమలను బట్టి అధైర్యపడము అంటున్నాడు. దేవునికి స్తోత్రం. చూడండి మరలా ఇప్పుడు చదువుదాం, బాగా అర్థమైంది మాకు. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను. బాహ్య పురుషుడు అంటే ఈ శరీరం. ఈ పైనున్న ఈ శరీరం మాకొచ్చిన శ్రమలను బట్టో, మాకొచ్చిన కష్టాలను బట్టో, మాకొచ్చిన ఇబ్బందులను బట్టో, మాకొచ్చిన అనారోగ్యాలను బట్టో పైన ఈ శరీరాన్ని కొడుతున్నారు. శరీరం కొరడాలు తీసుకొని కొడతంటే వాతలు పడుతున్నాయి, ఈ శరీరం వాతలు పడుతున్నాయి. కొన్ని కొన్ని కిలోమీటర్లు సముద్రంలో ఈదాల్సి వస్తుంది, ఎండలో తిరగాల్సి, ఎండలో ఉండాల్సి వస్తుంది కొన్ని గంటల పాటు. శరీరం నల్లబడిపోతుంది, శరీరం వాతలు పడుతుంది, శరీరం అనారోగ్యం పాలవుతుంది, వ్యాధులు పాలవుతుంది శరీరం. కొన్ని సంవత్సరాలు మేము దేవుని సేవలో ముందుకెళ్తూ ఉంటే నానా ఇబ్బందులు, నానా కష్టాలు. ఈ విధంగా ఈ శరీరం బాహ్య పురుషుడు కృషించుచున్నంటే శరీరం కృషించిపోతుంది ఈ బాధలకి, ఈ శ్రమలకి. అయినా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ బాహ్య పురుషుడు కృషించుచున్నా మా ఆంతర్య పురుషుడు అంటే లోపల ఆత్మ, మా లోపల ఆత్మ ఉంది. ఈ ఆత్మ ఎలా ఉంది అంటే, ఎలా ఉందంట, దినదినము నూతన పరచబడుతున్నాడు. దేవునికి స్తోత్రం.
దేవుని మీద ఎంత విశ్వాసమో, ఎంత అకుంఠిత దీక్ష చూడండి పౌలయ్య గారికి. బాహ్య పురుషుడు కృషించిపోతున్నా, బాహ్య పురుషుడు శ్రమ పడుతున్నా, బాహ్య పురుషుడు ఇబ్బంది పడుతున్నా, వాతలు పడుతున్నా, ఎండకి కమిలిపోతున్నా, ఇబ్బంది పడుతున్నా, ఈ ఆత్మ చూసారా, ఈ ఆత్మ కృషించిపోవట్లా, నిత్యము నూతన పరచబడుతుంది. దేవునికి స్తోత్రం. ఏసైని తలుసుకుంటా, ఆ ఏసైని గుర్తు చేసుకుంటా, ఆ ఏసయ్య దర్శనాన్ని నేను పొందుకున్నాను, ఆ దర్శనాన్ని గుర్తు చేసుకుంటా, ఆ వెలుగును గుర్తు చేసుకుంటా, నేను నా యొక్క లోపల ఆత్మ ఎప్పుడు రోజు రోజు ఇంకా బలాన్ని పొందుకుంటున్నా, కానీ ఈ శరీరము కృషించిపోతున్నట్టు నా ఆత్మ కృషించిపోవటం లేదు. నేర్పిస్తున్నాడు కొరింథీ సంఘస్థులారా, ఒకవేళ పైకి మీకు శ్రమలు వస్తున్నాయేమో, బాహ్యంగా ఈ పై శరీరానికి వాతలు పడుతున్నాయేమో, కమిలిపోతుందేమో, కష్టం వస్తుందేమో, ఇబ్బంది వస్తుందేమో, అయితే వాడు గుర్తుపెట్టుకోండి, మీ ఆంతర్య పురుషుడు ఎప్పుడు దేవునిలో నూతన పరచబడుతూ ఉండాలి. దేవుని మీద విశ్వాసం తగ్గిపోకూడదు. దేవుని మీద ఉన్నటువంటి మీ గురి, మీ లక్ష్యం ఎప్పటికీ తగ్గిపోకూడదు. ఒకవేళ కనపడతలేదు అనుకుంటున్నారేమో, ఈ వచ్చినటువంటి శ్రమలను బట్టి, ఏంది ఈ శ్రమలు, ఈ కష్టాలు, ఈ ఇబ్బందులు అని ఎప్పుడు ఈ శ్రమలను బట్టి ఒకవేళ మీరు ఆత్మలో దిగజారిపోతున్నారేమో, ఆత్మలో మాత్రం దిగజారిపోవద్దు. దిన దినము మీ ఆత్మ నూతన పరచబడుతూ ఉండాలి, ఇంకా దేవునిలో ఎదుగుతూ ఉండాలి, కానీ దిగజారిపోవద్దు అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత పదిహేడో వచనంలో ఏమంటున్నాడు? మేము దృశ్యమైన వాటిని చూడక,
అదృశ్యమైన వాటినే నిదానించి చూచుచున్నాము గనుక.
అలా చూస్తే కానీ లోపలున్నటువంటి ఈ పురుషుడు సంతోషించడు. లోపలున్నటువంటి ఆంతర్య పురుషుడు అంటే ఆత్మ దినదినము నూతన పరచబడదు. ఎలా ఎప్పుడు అంటే దృశ్యమైన వాటిని చూసామనుకో, ఈ లోకాన్ని చూసామనుకో, మనకు కనపడుతుంది. అప్పులో, ఆర్థిక ఇబ్బందులో, లేకపోతే లేమో, కలిమో, కష్టమో, కన్నీరో, ఇబ్బంది, ఈ లోకంలో ఉన్న వాటిని మనం చూస్తూ ఉన్నాం అనుకో, మనం మన ఆత్మ కూడా దిగజారిపోతుంటుంది ఈ పరిస్థితిని చూసి. ఈ పరిస్థితిని కాదు మనం చూడాల్సింది, అదృశ్యమైనది ఒకటి ఉంది, ఇది కంటికి కనపడదు. ఏంటి అదృశ్యమైనది? దేవుని రాజ్యం, దేవుని స్థానం, దేవుడు ఉండే స్థలం. దేవునికి స్తోత్రం. ఈ దేవుడు ఉండే స్థలం, దేవుని రాజ్యం, ఇది కనపడదు. కానీ నిదానించి కానీ మనం ప్రార్థనాపూర్వకంగా దేవుని సన్నిధిలో కూర్చుంటే దేవుడు తప్పకుండా చూపిస్తాడు. దేవుడు చూపించినప్పుడు మనం అప్పుడు మన ఆత్మ ఏమైపోతూ ఉంటుందంటే నూతన పరచబడతా ఉంటుంది. దేవునికి స్తోత్రం.